యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు సనాతన వైదిక భావజాలానికి ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపచేయండి. రండి, మన వంటశాలను సంస్కృతంలో ఆలోచిస్తాము, సంస్కృతంలో దర్శిస్తాము. ఈ వీడియోలో మన వంటశాలలో నిత్యం ఉపయోగించేటువంటి కొన్ని సుగంధ ద్రవ్యాలు కావచ్చు, పప్పు దినుసులు కావచ్చు, వీటి వీటి గురించి వీటిని సంస్కృతంలో ఏమంటారో తెలుసుకుందాము. పాకశాల లేదా రసస్థానం లేదా పచన గృహ అంటే స్వేదనిక అంటే వంటగది అన్నమాట. వంటగదిని పాకశాల, రసస్థాన, పచనగృహ, స్వేదని స్వేదనిక అని కూడా అంటారు. ఫ్రిడ్జ్, మనం ప్రతిరోజు ఉపయోగించేటువంటి ఫ్రిడ్జ్ను సంస్కృతంలో శీతలీకరణ యంత్రం అని అంటారు. తెలుగులో కూడా అదే అని అంటారు. అలాగే ఫ్రిడ్జ్ అని ఆంగ్లంలో అని అంటారు. చక్రిణి అంటే విసుర్రాయి, లేకపోతే తిరగలి లేకపోతే అని అంటారు మనము తెలుగులో. తిరగలి అని అంటే ఇసుర్రాయి. పోషక అంటే రోలు. తర్వాత ఉల్క ఉలూక ముసలం అంటే రుబ్బుగుండు. ముసలం అంటే ముసలం, క్షోత, గోకిల, అయోని, నిషాదపుత్ర అంటే రోకలన్నమాట. అయోగ్ర, అయోగ్రక అంటే చిన్న రోలు, రోకలి. ఇవి ముఖ్యంగా ఆయుర్వేదం వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటారు. లేకపోతే చిన్న చిన్న మసాలా దినుసులు దంచుకునేదానికి కూడా గృహిణులు ఉపయోగిస్తూ ఉంటారన్నమాట. జంబా అంటే పొడుగు రోకలి, అరిసెల పిండి దంచుకునేదానికి, లేకపోతే ఏవైనా పిండి అంటే పిండి వంటలు చేసేటప్పుడు దంచుకునేదానికి ఈ యొక్క రోకలి ఉపయోగిస్తారు. మండదం మన్ మంతదండ అంటే మంతన అంటే కవ్వం కట్టి. శృ చూర్ణిత అంటే పప్పుగుత్తి.
చూర్ణిత అంటే పప్పు గుత్తి అన్నమాట. తుంతుబ, సర్స్ సర్స సర్సప, జాలి, క్షుజ్జానిక, తిక్తగంధ, సూక్ష్మదళ, రాజిక, మధులిక, కృష్ణ కృష్ణిక, రాజీ, జ్వాలంతి, క్షుతుక, అవళిక. ఇటు వీటి వీటన్నిటికీ అర్థం ఏమిటంటే నల్ల ఆవాలన్నమాట. సిద్ధార్థక, గౌర, సిద్ధార్థ, గౌరిక, అనాథ, గౌళిక, సిత, స శ్వేత శ్వేత సర్ సర్షప అంటే తెల్ల ఆవాలు. ఇవన్నీ తెల్ల ఆవా తెల్ల ఆవాలు యజ్ఞయాగాదుల్లో ఉపయోగిస్తారన్నమాట. చూడండి, ఒక్క ఆవాలకు ఎన్ని ఎన్ని పేర్లు సంస్కృతంలో ఉన్నాయో వాటిని ఉపయోగించే సందర్భాన్ని బట్టి పేర్లు మారుతూ ఉంటాయి. అలాగే ప్రతి ఒక్క సుగంధ ద్రవ్యానికి, ప్రతి ఒక్క పప్పు దినుసుకు వాటిని ఉపయోగించే, ఆయుర్వేదంలో ఉపయోగిస్తే ఒక పేరుతో పిలుస్తారు, వంట వంటశాలలో ఉపయోగిస్తే ఒక పేరుతో పిలుస్తారు, అది దాన్ని యజ్ఞశాలలో ఉపయోగిస్తే మరొక పేరుతో ఉపయో ఉపయోగిస్తారు, వ్యాపారం చేసేటప్పుడు ఇంకొక పేరుతో ఉపయోగిస్తారు, వినియోగించుకోవచ్చు. అలాగే పరిశోధన చేసి ఏ వస్తువు ఎన్ని రకాలుగా ఉపయోగించ ఉపయోగిస్తారో తెలుసుకోవచ్చు. దీన్ని పూర్వం ఎవరు వినియోగించి వాటిని మళ్ళీ వెలుగులోకి తీసుకొని తీసుకొని వచ్చి ఒక్క ఆవాలకు ఎన్ని పేర్లు సంస్కృతంలో ఉన్నాయో వాటిని ఉపయోగించి సందర్భాన్ని బట్టి పేరు మారుతూ ఉంటుంది. వాటి మీద పరిశోధనలు చేసి మనము కొత్త కొత్త వ్యాపారాలు కూడా తయారు చేసుకోవచ్చు అన్నమాట. తద్వారా రైతులకు ఉపయోగ రైతులకు చాలా లాభాలు వస్తాయి. జీరక అంటే కుంజి, కుంజి అంటే జీరక అంటే జీరక లేదా కుంజి అంటే తెల్ల జీలకర్ర. కృష్ణ జీరక అంటే లేకపోతే కాలాజాజి, లేకపోతే కృష్ణ సఖి అంటే నల్ల జీలకర్ర. నల్ల జీలకర్ర అనేది ఆయుర్వేదంలో ఎక్కువ ఉపయోగిస్తారు, వంటశాలలో తక్కువ ఉపయోగిస్తారు. మేతిక, చర్మహంత్రి. చూడండి, ఇది చర్మ వ్యాధులకు ఉపయోగిస్తారు, అందుకని చర్మహంత్రి అనని మెంతులను అన్నారన్నమాట. మాల్యక, మెంతి, మనం తెలుగులో కూడా మెంతి అని అంటాము, వాటిని మెంతులు అని అన్నారు.
హరిద్ర, లక్ష్మి, కావేరి, క్షప, హల్ది, రజని, మాంగళ్య అంటే పసుపు అన్నమాట. ఇంకా చాలా పేర్లు ఉన్నాయి ఒక్కొక్క దానికి. ఆ పేర్లన్నీ చెప్పుకుంటా పోతే ఒక్కొక్క వీడియో ఒక్కొక్క దినుసు పైన చేయాల్సి వస్తుంది. వనరిష్ట, అరణ్య రజని, అరణ్యహరిత, హరిద్ర అంటే అడవి పసుపు. మరీచిక, మరీచి, ఫలిత, ధర్మపత్తన, చర్మబంధన. ఇది కూడా చర్మ సంబంధమైనటువంటి వ్యాధుల్లో ఉపయోగిస్తారనుకుంటాను, నాకైతే తెలీదు. శాకండ, వీర, గ్రంథిక, భూతనాశిని. కొన్ని కొన్ని రకాల భూ కొన్ని రకాల యజ్ఞయాగ యాగాదుల్లో ఈ భూతనాశిని అనే పేరుతో ప్రయోగిస్తారు, పదప్రయోగం చేస్తారు ఈ ఈ యొక్క మిరియాలను. వేణుజ, వేణుజ అని అంటే మన యొక్క శ్వాసనాళాన్ని శ్వాస శుద్ధి చేస్తుంది కాబట్టి, శ్వాసక్రియను వృద్ధి చేస్తుంది కాబట్టి వేణుజ అని అన్నారు. యవనప్రియ అంటే విదేశీయులకు ఇది చాలా ప్రియమైంది కాబట్టి ఈ ఈ యొక్క గుండు మిరియాలను అలా అన్నారు. అలాగే యవనేష్టి అంటే యవనులు అంటే విదేశీయులు, యూరోపియన్స్కి ఇది ఇష్టం కాబట్టి వాళ్లకు యవనేష్టి అని కూడా పేరు పెట్టి పిలిచారనమాట. పిప్పలి, దండ మరీచికం, దంతఫల, వైదేహి, తిక్త మరీచక మరీచిక, బోధిని, శౌండి, ఊషిని, కటి, మగధ, మగధిక, కటుబీజ, సింగిని అంటే పిప్పళ్ళు. పిప్పళ్ళు కూడా అనేక ఆయుర్వేదం పిప్పళ్ళు పిప్పళ్ళు లేకుండా ఆయుర్వేదంలో చాలా వరకు మందులు తయారు చేయలేరు. పి పిప్పళ్ళు అనేటివి చాలా ప్రమా చాలా అత్యంత ముఖ్యమైనటువంటివి మన యొక్క ఆయుర్వేదంలో. ధనియా, ధనిక, ధన్యక, అవలిక, బీద, వంశ్య, సు సుచారిక. సుచారిక అనే పదం నుంచే చారు అనే పదం తెలుగులో వచ్చింది. చారు అంటే ధనియాలు లేకుండా చారు తయారు చేయాలి, రసం రసం అన్నమాట. ఇలానే వచ్చింది అని అని అర్థమవుతుంది దీన్ని బట్టి. తీక్ష్ణ కలిక, శాఖయోగ్య అంటే వంటకు ఈ ఒక యోగ్యత అనేది, ఇది వంట, ఇది వంటకము అనే ఒక కూరకు ఒక యోగ్యత కలిగిస్తుంది కాబట్టి దీన్ని శాఖయోగ్య అని అన్నారనమాట. వేదక అంటే ధనియాలన్నమాట.
తీక్ష్ణపత్రం అంటే కొత్తిమీర. మసూరహ కళ్యాణ బీజ మీన మీనజ అంటే ఉద్దిపప్పు. మనం ఉద్దిపప్పు సాధారణంగా పెళ్ళిళ్ళల్లో ఉద్దిపప్పు వడలు వండి వండిస్తారనమాట. కాబట్టి అందుకని కళ్యాణ బీజ అని అన్నారు. మసుర అనేది దాని యొక్క మాసుర అనేది దాని యొక్క పేరు. దాన్ని తెలు తెలుగులో మనం ఉద్దిపప్పు అని అంటాము. నల్ల ఉద్దిపప్పు అయినా తెల్ల ఉద్దిపప్పు అయినా, తెల్ల ఉద్దిపప్పును నల్ల ఉద్దిపప్పును పాలిష్ పడితేనే తెల్ల ఉద్దిపప్పు వస్తుంది. అక అడక అంటే కందిపప్పు. చన చెనక అంటే గుగ్గుళ్ళు శనగలు లేదా శనగకాయ శనగ బేడలు అన్నమాట. ముగ్ధ అంటే పిల్లి పెసరు లేదా పెసరబేడలు. పెసరబేడలను పాలిష్ చేస్తే మనకు పెసలను పాలిష్ చేస్తే పెసరబేడలు వస్తాయి. నారికేల గర్భ అంటే కొబ్బరి, అంటే కొబ్బరి గర్ చూడండి దాని అర్థం. నారికేలం అంటే టెంకాయ, టెంకాయ గర్భంలో ఉండేది ఏమిటి? అదే కొబ్బర, కొబ్బరి. భూముగ్ధ, భూచనిక, మూలచనిక అంటే వేరుశనగ, అంటే వేరులో కాస్తుంది కాబట్టి వేరుశనగ, అందుకని మూల చెనిక అని అన్నారు. తిలహ, పవిత్ర, నువ్వులు అంటే నువ్వులు అన్నమాట. ఇవి పవిత్రమైనటువంటి కార్యాలలో నువ్వుల నూనె దీ తో దీపాలు పెడతారు కాబట్టి దాన్ని పవిత్ర అని అన్నారు. అలాగే అనేక పవిత్ర కార్య పవిత్రమైనటువంటి మంగళ స్నానాలు చేసేటప్పుడు కూడా తిలంతో తిల తిలముల ద్వారా వచ్చినటువంటి నూనెను ఉపయోగిస్తారు కాబట్టి పవిత్ర అని అన్నారు. ఏరండ, గంధర్వ బీజ, చుంచు బీజ, చుంచు బీజ, కర్మ బీజ అంటే ఆముదాలు. ఆముదాలు వచ్చేసి కర్మ బీజ అని ఎందుకన్నారంటే ఇది మామూలుగా ఏదైనా ఎవరైనా మరణించినప్పుడు వాళ్ళ తల దగ్గర ఈ ఆముదంతో దీపం పెడతారనమాట. అందుకని అలా అలా వ్యవహరించి అలా వ్యవహరించి ఉండవచ్చు అని నా అభిప్రాయము. అలాగే మన ఇంకా కర్మ కర్మకాండల్లో కూడా దీన్ని ఉపయోగిస్తారు.
ఆముదాలు. ఆర్ద్రక, క్షుండ, క్షుండవేరు, క్షుండమూలం, అనూపజ అంటే అల్లం అన్నమాట. అల్లము అనేదాన్ని ఇంకా రకరకాలుగా పిలుస్తారు. ఆ పేర్లన్నీ పెట్టుకుంటా పోతా ఉంటే నేను మళ్ళీ సపరేట్గా ఒక వీడియో చేయాల్సి వస్తుంది దానికి అల్లం కోసమే. సొంటి అంటే సొంటి అంటే సంస్కృతంలో కూడా సొంటినే. మళ్ళీ వచ్చేసి ఆర్ద్రజ, మహాకంద, కఫారి. ఇది దగ్గుకు ముఖ్యంగా ఉపయోగ ఉప దగ్గుకు జలుబులకు ఉపయోగిస్తారు. కఫ కఫాన్ని హరిష్టం చే హరిస్తుంది కాబట్టి కఫారి అని అన్నారు. హంస హంసచాత్ర అంటే శ్వాసలో ఉండేటువంటి ఏదైనా ఏదైనా లోపాలుంటే వాటిని వాటిపైన యుద్ధం చేస్తుంది కాబట్టి హంసచాత్ర అని అన్నారు. అంటే సొంటి. తైల, తైలం అంటే తైలము లేదా నూనె, ఏదైనా నూనె అన్నమాట. అంటే దానికి ముందర ఏ ఏ ఏ గింజ నుంచి నూనె తీస్తే ఆ గింజ పేరు పెట్టుకోవాలా. తిలం అంటే నువ్వుల నుంచి తీసినప్పుడు తిల తైలం అని అని చెప్పుకోవాలా. లేకపోతే ఇంకో హేరండ తైలం, ఆముదం అంటే హేరండ తైలం అని అని చెప్పుకోవాలా. కలయహ అంటే బఠానీలు. లసూన అంటే తెల్లగడ్డలు లేదా వెల్లుల్లిపాయలు. ఫలాండు అంటే బాష్మ బాష్పఫలం, బాష్మమూలం అంటే ఎర్రగడ్డలు లేదా బాష్ప కందం అని కూడా అంటారు కొంతమంది, అంటే ఉల్లిపాయలు అన్నమాట. సువర్ణం అంటే పొడులు. మనం వంటింట్లో అనేక పొడులు ఉపయోగిస్తూ ఉంటాము. ఉదాహరణకి పప్పుల పొడి, పుట్నాల పొడి, లేకపోతే చిట్లం పొడి, లేకపోతే నువ్వుల పొడి, లేదా లేకపోతే ఇది చింతాకు పొడి, ఇట్లాంటి అనేకమైనటువంటి పొడులు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ప్రాంతంలో ఉపయోగిస్తూ ఉంటారు, తమిళనాడు ప్రాంతంలో. వాటిల్ని చూర్ణాలు అని అంటారు, లేదా చూర్ణహ అంటారు బహువచనంలో. యవని అంటే వామ్ అన్నమాట. త్రిపర్ణి బీజ అంటే సోంపు, సువచ్చల అంటే సోంపు, బీజం సువచ్చల బీజం అంటే సోంపు, గజ్జ అన్నా కూడా సోంపేనంట. కట్వారి అంటే మిరపకాయలు. ఈ కట్వారి అనేది మన మన దేశానికి సంబంధించిన వంట వస్తువు కాదు, ఒకప్పుడు లేదు కానీ తీసుకొచ్చారు. కానీ సంస్కృ మన ఋషులకు అన్నీ తెలుసు కాబట్టి సంస్కృతంలో దానికి ఒక పేరు ఇచ్చారు. కట్వారి అంటే కారానికి కారణమైనది, కట్వం అంటే కారం కారం అన్నమాట. బృహత్ కట్వారి అని అంటే ఉడ్లి మిరపకాయలు అంటే క్యాప్సికమ్ అన్నమాట.
బాస్మతి పత్రం, రంభపత్రం అంటే బిర్యానీ ఆకు. దీన్ని కూడా యజ్ఞాలలో ఉపయోగిస్తారు. అలాగే యజ్ బిర్యానీలో ఉపయోగిస్తారు. బాస్మతి బియ్యం అనే పదం, బాస్మతి బియ్యం అని ఎందుకు వచ్చినాదో ఇప్పుడు అర్థమవుతుంది, అర్థమై ఉంటుంది మీకు. బి బిర్యానీలో ఈ ఈ యొక్క పదార్థాన్ని అనేక అనేక వేల సంవత్సరాల నుంచి మనం వాడుతూ ఉన్నాం కాబట్టి దాన్ని బాస్మతి బియ్యం అన్నారు. అలాగే దాన్ని బాస్మతి పత్రం అని అని అనే అని కూడా అని అన్నారన్నమాట. బహుగంధ అంటే దాల్చిన చెక్క, దాల్చిని, దారూచిని, ఉత్కట అంటే దాల్చిన. ఇంకా చాలా పదాలు ఉన్నాయి దాల్చిన చెక్కకు. మీరు కానీ చూ చూసుకో తెలుసుకోవాలంటే ఎవరినైనా పండితులను కానీ ఇంటర్నెట్లో కానీ చూసి తెలుసుకోవచ్చు. కృటశాల్మిక అంటే మరాఠీ మొగ్గ. ఇది కూడా మనము వీరాన్నం అంటే బిర్యానీలో ఉపయోగి ఉపయోగిస్తాము. వీరాన్నం అని అంటే సంస్కృతంలో బిర్యానీ అన్నమాట. ఎందుకంటే రజోగుణాన్ని పెంపు పెం పెంపొందిస్తుంది కాబట్టి వీరాన్నం అని అన్నారు. ఇది ఎక్కువగా ఆ రోజుల్లో యుద్ధ యుద్ధ సమయంలో ఇలా వండి వార్చేవాళ్ళు అన్నమాట ఈ బిర్యానీ అనేదాన్ని. పలాస పుష్పం అంటే మోదుగు మొగ్గ. మోదుగు మొగ్గ కూడా మనము బిర్యానీలో వేసుకుంటారు. హరితకి కారక, కారక ఫలం అంటే కరక్కాయ. హరితకి అని అంటే ఇది ఇది కూడా బిర్యానీలో కొంతమంది వేస్తారు, ఇది వెయ్యి కొంతమంది వెయ్యరు. కేసర అంటే కుంకుమ పువ్వు, కుం కుంకుమ పుష్పం లేదా కుంకుమమతి లేదా కుంకుమ పువ్వు అని అంటారు దీన్ని. ఈ కుంకుమ పువ్వును ముఖ్యంగా బిర్యానీలో ఉపయోగిస్తారు. అలాగే కొన్ని బాదం పాలు ఇటువంటి వాటిల్లో కూడా ఆయుర్వేదంలో కూడా ఉపయోగిస్తారన్నమాట. లవంగ, లక్ష్మీ పుష్ పుష్పం, సుగంధి, త్రిఫల, వారీజ, గీర్వాణ కుసుమం, దివ్యగంధ పుష్పం అంటే లవంగాలన్నమాట. ఇది ముఖ్యంగా మీరు ఎప్పుడైనా శ్రీ వైష్ణవ దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి తీర్థముల్లో ఈ ఈ లవంగాన్ని వేస్తారన్నమాట. ఈ ఎక్కువగా వేరే ఆలయాలలో వేస్తారు, వెయ్యరు అని నేను చెప్పను. నేను ఎక్కువగా అనుభవ నా తె తెలుసుకుని చెప్పేది ఏంటంటే తెలుసుకునింది ఏంటంటే ఎక్కువగా శ్రీ వైష్ణవ ఆలయాలలో ఈ లవంగం పొడిని అక్కడ ఇచ్చే అక్కడ వితరణ చేసేటువంటి తీర్థంలో కలుపుతారన్నమాట.
అనిషోద్ శోధద్ర అంటే నక్షత్ర పుష్పం అంటే రాతి మొగ్గ. ఇది కూడా ఎక్కువ బిర్యానీలలో కలుపుతూ ఉంటారు. ఏల, ఏంద్ర, సురభి సురభిత్వచ, చర్మభాగ, చర్మ సంభాగ, పుటిక, ద్విష, ఏలిక అంటే ఏలకలన్నమాట. బల్లాతక, అకాజు, కాజు అని అంటున్నారు కదా ఇప్పుడు, ఆ కాజు అనే పదం కూడా ఈ అకాజు అనే పదం నుంచే వచ్చింది. జీడిపప్పు. శుష్క ద్రాక్ష అంటే ఎండు ద్రాక్ష అన్నమాట. బాదమ అంటే బాదము. దారూఫలం, పిష్టిక అంటే పిస్తాపప్పు. వయ వయస్వాహ, శివమల్లిక బీజం, సురేష్ట బీజం, అనాలికా బీజం అంటే అవిసె గింజలు. లవణం అంటే ఉప్పు. సైంధవ లవణం అంటే సైంధవ లవణం. గోధుమ చూర్ణం, గోధుమ పిష్టిక. పౌష్టిక అనే పదం పిష్టిక అనే పదం నుంచి వచ్చిందనమాట. పౌష్టిక అనేది అంటే గోధుమ పిండి. గోధుమ కోశ పిష్టకం అంటే గోధుమ కోశం నుంచి వచ్చినటువంటి చూర్ణం అన్నమాట. దాన్నే మైదా పిండి అంటారు. ఎందుకంటే గోధుమ పిండి గోధుమ పైన వచ్చే ఉండేటువంటి ఒకానొక పొరను తొలగించి దాంతో దాని ద్వారా చేసేటువంటిది కాబట్టి దాన్ని మైదా పిండి అని, గోధుమ కోశ చూర్ణం అని అన్నారనమాట. సాబుధాన్యం అంటే సగ్గుబియ్యం. గుడ అంటే బెల్లం అన్నమాట. చక్కెర అంటే చక్కెర. తింత్రిణి, చింత, ఫలామ్ల అంటే చింతపండు. చింతపండుకు కూడా చాలా పేర్లు ఉన్నాయి. హింగు అంటే ఇంగు అన్నమాట. ఉల్లాసత్ఫల, శశ, సుబిష, సుబిజ, కగజ అంటే గసాలు. దౌతకండి అంటే కలకండ, కలకండ, మధుజ, కండువ అనే పద ఇవన్నీ వచ్చేసి స్ఫటిక బెల్లానికి అర్థాలు. క్యాండీ అనే ఆంగ్ల పదము ఇలానే వచ్చింది. కండ, కండవ అంటే కూడా కండవ అని అంటే అది కండకండాలుగా ఉంటుంది కాబట్టి కండవ అని అన్నారనమాట. కలకండ అని అందుకే అన్నారు.
తాళకండ అంటే తాటి బెల్లం అన్నమాట. క్షీరం, దుగ్ధ, పాయ అంటే పాలన్నమాట. మండ అంటే చుండిత క్షీరం అంటే పాల పైన ఉండేటువంటి మీగడ. దుగ్ధకండ అంటే పాలకోవా. ఈ మధ్యన పాలకోవాను కలకండ అంటున్నారు. నిజానికి కలకండ అంటే వే స్ఫటిక బెల్లము, కానీ నిజానికి దీన్ని దుగ్ధకండ అనాల, ఇది కలకండ కాదు. దదీకం అంటే పన్నీర్ అనమాట. పరబ్రహ్మ స్వరూపమైనటువంటి పాలను పాల నుంచి పన్నీరు తీయడం అధర్మము. అలా తినడం కూడా మనకు వాత వాత దోషం అనేది అధికంగా తింటే అది వాత దోషానికి కారణమవుతుంది. క్షీరజహ అంటే జున్ను, అంటే చీజ్, చీజ్ను కూడా క్షీరజహ అని అంటారు. నవనీతం అంటే వెన్న. ఘృతం అంటే నెయ్యి. తరకం తకర క్షమించండి తకరం, చచ్చిక, దండహత అంటే దండం నుంచి వస్తుంది కాబట్టి దండ చిలికితే వస్తుంది కాబట్టి దండహత అని అన్నారు. అలాగే అమృతం అని కూడా అని అంటారు మజ్జిగను, ఎందుకంటే అమృతంలాగా మనకు పనిచేస్తుంది. ఇది వాతాన్ని దో అనేక రకాల దోషాలను ఇది నివారణ చేస్తుంది కాబట్టి అమృతం అని అన్నారు దీన్ని. దీన్నే మజ్జిగ అని అంటారు తెలుగులో. దది, దద్య అంటే పెరుగు అన్నమాట. పీయూషక చూర్ణం అంటే కాఫీ పొడి. తేయ, ఛాయ, పత్రచూర్ణం, ఛాయాపత్రచూర్ణం అంటే తేయాకు. వజ్రవల్లి, సూర్యకాంతం అంటే పొద్దుటిరుగుడు. కూష్మాండ బీజం అంటే గుమ్మడి విత్తనాలు. ఖర్జూర అంటే ఖర్జూరము. శుష్క ఖర్జూర అంటే ఎండు ఖర్జూరము. కరంబక అంటే ఓట్స్ అన్నమాట. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపచేయండి. వీక్షించినందుకు ధన్యవాదాలు.